చేస్తూ సింబాలిక్ గా మన కళ్ళ ముందు దృశ్య ఆవిష్కృతమవుతోంది. వావ్! సమాజంలో అందరికీ ఆటలు అంటే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనేది ఒక ఉల్లాసం కోసం లేదా అదొక hobby, but for police personnel is part of duty to keep general officer from the main dais. మీ ప్రవేశం ఒక్క నిమిషం బ్రదర్.
Entertainment start అవబోతుంది. ప్లీజ్ రావాలి సార్.
మన all the staff, executive, ministerial అందరూ, I welcome everybody to this sports meet. First of all, teams అందరికీ అండ్ the బ్యాండ్కి congratulations for a wonderful parade. నేను ఇప్పుడే అక్కడ కూర్చుంటూ ఆలోచిస్తున్నా, దక్షిణామూర్తి గారికి ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారు ఇవంతా చెప్పడానికి. సో ఇక్కడ ఇప్పుడు ఈ స్పోర్ట్స్ మీట్ 3 days branding అంతా మీరే చేయాలి. So I wish everybody participates with lot of keenness, enthusiasm. అంటే కట్ థ్రోట్ కాంపిటీషన్ ఉంటుంది. లాస్ట్ టైం చూసాను మేము, అసలు మన టగ్ ఆఫ్ వార్ అసలు 10 మినిట్ ఈవెంట్కి 45 మినిట్స్ ఈవెంట్స్లో దానికి లాగేశారు మీరందరూ. అండ్ అసలు డీసీపీ వరకే అసలు కూర్చోలేకపోయారు ఇక్కడ చైర్లో, వాళ్ళ మీద కూడా చాలా ప్రెషర్ వచ్చేసింది. సో ఈసారి కూడా మీరు బాగా కట్ థ్రోట్ కాంపిటీషన్ చేయండి. మీరు కట్ థ్రోట్గా కాంపిటీషన్ చేస్తే మీ డీసీపీస్ అందరు చాలా యునైటెడ్ ఉన్నారు, వాళ్ళు ఫైట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఫుల్ ఎంతూజియాజంతో పార్టిసిపేట్ చేయండి. Enjoy the games, enjoy the sports. ఇంకా I hope people ఇక్కడ మనకు వచ్చి మీ జోన్ నుంచి వేరే వాళ్ళు కూడా, you can call your family and friends also వచ్చి మీ మ్యాచెస్ చూడడానికి. I wish 3 days of good fun filled entertainment and sense of bonding, a sense of kind of what do you call competitiveness, a sense of being together in this one place, having కొంచెం డ్యూటీ వదిలేసి ఈ మంచి అట్మాస్ఫియర్లో పాల్గొన్నారని నేను I hope you all enjoy the 3 days of the sports and games meet. Thank you, everybody.